దత్తపేటం ముందుకూరుపేట లహేశ్వర ఆశ్రమ పేటాధిపతిని సనాతన హిందూ ధర్మానికి ఈరోజు ప్రపంచంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న దమనకాండ అత్యంత హేయమైనటువంటిది సనాతన హిందూ ధర్మానికి ప్రతినిధిగా ఇస్కాన్ అధ్యక్షుడైనటువంటి చిన్మోయి కృష్ణదాస్ వారి చిన్మోయి కృష్ణదాస్ గారిని కూడా దొరకకుండా ఆయన్ని తొదముట్టించే ప్రయత్నం సనాతన భారతీయ హైందవ జాతిపై జరిగే దాడిగా మా సాధువులంతా కూడా భావిస్తున్నాం మన సనాతన ధర్మం భారతదేశంలో ఇలా ర్యాలీలు చేస్తుంటే శాంతియుతంగా ఇక్కడే మన వాళ్ళు మన మీదనే ఎన్నో రకాల దాడులు జరుగుతున్నాయి ఇక ఇతర దేశాలలో మైనార్టీలుగా జీవిస్తున్న మన జాతికి జరుగుతున్న హేయమైన ఈ దమనకాండని నిరసిస్తూ ఈ యొక్క నిరసనల ద్వారా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ నిరసనల ద్వారా మన భారతీయ బిజెపి గవర్నమెంట్ ద్వారా పెద్దల ద్వారా ఆ యొక్క బంగ్లాదేశ్ జరిగే మన హిందువులపై దాడుల్ని హత్యాకాండల్ని నిరోధించడానికి కావలసిన చర్యల్ని చేపట్టేలాగున మనమంతా కూడా ఇక్కడ నిరసన ర్యాలీని కలెక్టరేట్ వరకు చేసి మన యొక్క అశాంతి నిరసన తెలియజేసి గవర్నమెంట్ పరంగా అతి త్వరగా చిన్మయ కృష్ణదాసుని కాపాడుకోవాలి సనాతన హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి దానికోసం సాధు సంతులు అంతా రోజున బీజేపీ ఇతర హిందూ ధార్మిక సమైక్య కృషి వల్ల ఈ విఆర్సీ గ్రౌండ్స్ నుంచి ఆ యొక్క నిరసన తెలియజేస్తున్నాం అందరూ కూడా దీనికి సంఘీభావం తెలపాలి సమస్త హిందువులు జాగృతి మనకు జరిగే నష్టాలని కష్టాలని తెలియజెప్పుకోవాలి దానికోసం ఇది చేస్తున్నాం జై శ్రీరామ్ ప్రకటన చేస్తున్నా ఆర్ఎస్ఎస్కి నెల్లూరు విభాగం అంటే నెల్లూరు ఒంగోలు జిల్లాలకు అధ్యక్షుడు విభాగం చాలా హిందూ బంధువులారా మనకు తెలుసు అఖండ భారత్ బ్రిటిష్ వాళ్ళ హయాంలో మన హిందువులు ఐక్య ఐకమత్యం లోపించడం వల్ల హిందువుల్లో నాయకత్వం పటిష్టమైన నాయకత్వం లోపించడం వల్ల బ్రిటిష్ వాళ్ళు ఒక్కొక్క దేశంగా విభజిస్తూ వచ్చారు ఆఫ్ఘనిస్తాన్ కానీ గాంధార్ దేశం గాంధారి దుర్యోధనుడు తల్లి అనమాట ఆవిడ శ్రీలంక అన్నీ విడిపోయాయి మన స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పుడు కూడా అదే పరిస్థితి హిందువుల్లో మన హిందూ భూమిది సనాతన ధర్మం సంస్కృతి పరిపాలించబడాలా మన సధర్మం కాపాడాలనేది ఐక్యత హిందువుల్లో సృఖ లేనందువల్ల పటిష్టమైన నాయకత్వం ఐక్యత లేనందువల్ల స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాను భారతదేశం విడిపోయింది హిందుస్థాన్గా సరిపోయిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నారు పాకిస్తాను బంగ్లాదేశ్ రెండు తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ అప్పుడు బంగ్లాదేశ్గా ఆవిర్పించడానికి మన దా భారతదేశం కృషి చేసి సహాయం చేసి వాళ్ళకు బంగ్లాదేశ్ దేశాన్ని వాళ్ళకి ఇప్పించాము అయితే దురదృష్ట చేస్తూ స్వాతంత్రం వచ్చినప్పుడు బంగ్లాదేశ్లో సుమారు ఇరవై ఎనిమిది ముప్పై శాతం మంది హిందువులు ఉన్నారు అది క్రమేపా తగ్గిపోయేసి ఇప్పుడు ఎనిమిది పది శాతం మధ్యలో ఉన్నారు అయితే మన దురదృష్టం ఏంటంటే అక్కడ మనం ఇంత సహాయం చేసి భారతదేశానికి స్నేహితంగా ఉంటూ వాళ్ళ అనేక విధంగా ఆ బంగ్లాదేశ్ రా దేశానికి మన భారతదేశం మన ప్రభుత్వాలు సహాయ సహకారం అందిస్తున్నా కూడా దురదృష్ట శాత్తు ఆ ఇస్లాం మతలో ఉన్న ఫండమెంటలిజం మూర్ఖత్వం అన్నమాట మేమే ప్రపంచ భక్తాన్ని మేమే ఏలాలా మేము మా స్వాధీనం కావాలా అందరూ ఇస్లాభేయం కావాలా అనే విధంగా వాళ్ళ అజెండా ఉదయం మొదటి ఉంది దురదృష్టం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న రాజ రాజకీయ నాయకులు కానీ మన భారతదేశంలో హిందూ నాయకులు కానీ ముఖ్యంగా హిందువులు కూడా అర్థం కావడం ఇప్పుడు కూడా అర్థం కావడం వల్ల సిక్కులు రిజం సిక్కు రిజం అని సర్వ సర్వధర్మ సౌభావం చెప్తున్నారు భారతదేశంలో కానీ ఇక్కడ సర్వధర్మ సంభావం లేదు అంతా కూడా ఇస్లాం మతానికి వాళ్ళు అడిగే బెడుగులొత్తుతూ వాళ్ళ అన్నీ కూడా వాళ్ళకి అన్ని సాయం చేస్తూ చేస్తూ వస్తున్నాయి ఇక్కడ ఆ ప్రభుత్వాలు కూడా అందువల్ల ఈ పరిస్థితుల్లో హిందువులు ఐక్యం కాకపోతే మరి చాలా హిందూ ధర్మానికి సంస్కృతి హిందూ జాతికే ఇబ్బంది ఉంది మనందరూ ఈ కార్యక్రమం ఎందుకు ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే బంగ్లాదేశ్లో జరిగిన చిన్మయి కృష్ణదాస్ గారి అరెస్ట్ కి సంబంధించి మనందరం ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఒక ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది ఆ ప్రొసీజర్ లో భాగంగా ఆయనకి బెయిల్ వేయడానికి రామేన్ రాయ్ అనే అడ్వకేట్ ముందుకు వస్తే కనీసం వారిని వారిని కూడా బతకీకుండా బంగ్లాదేశ్ ఉగ్రవాదులు ఈ కూడా చా విపరీతంగా కొట్టి ఆయన ఈ రోజు ఐసీయులో ఉన్నారు ఈ రోజు కృష్ణదాస్ మన చిన్మయ్యి కృష్ణదాస్ గారు బయటికి రావడానికి ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియని పరిస్థితి అందుకే దీని అందరినీ దృష్టి